కలలో చేపలు కనిపించడం సాధారణంగా శుభసూచకంగా భావిస్తారు. ఇది ఆర్థిక లాభాలు, అదృష్టం మరియు కొత్త అవకాశాలకు సంకేతం. అయితే చేపలు కనిపించే విధానం మరియు వాటి యొక్క పరిస్థితిని బట్టి కూడా అర్థం మారుతుంది. ఉదాహరణకు ఫిష్ ట్యాంక్లో చేపలు కనిపిస్తే పరిమితం చేయబడినటువంటి భావనను సూచించవచ్చు. అదేవిధంగా కలలో చేపలు కనిపించడం చాలా మందికి మంచిదని నమ్ముతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో కూడినటువంటి సంపదకు సంకేతంగా భావిస్తారు. కలలో చేపలు పట్టడం చూస్తే త్వరలో కొత్త వ్యాపారం ప్రారంభించబోతున్నారని లేదా ఉద్యోగంలో విజయాన్ని సాధిస్తారని అర్థం. అదేవిధంగా కలలో అక్వేరియంలో చేపలు కనిపించడం మీ యొక్క జీవితంలో పరిమితం చేయబడినటువంటి లేదా ఇరుక్కుపోయేటువంటి అనుభూతిని సూచిస్తుంది. అదేవిధంగా అక్వేరియంలో పెంపుడు చేపలు కలలో కనిపిస్తే రాబోయే కాలంలో మీకు కొన్ని పెద్ద బాధ్యతలు దక్కవచ్చని కూడా సూచిస్తుంది. అదేవిధంగా స్వప్న శాస్త్రం ప్రకారం కలలో కనిపించే ప్రతి కలకు ఒక అర్థం ఉంటుంది. కలలో చేపలు కనిపించడం అనేది మంచి భవిష్యత్తుకు సూచనగా భావిస్తారు. అదేవిధంగా మీ యొక్క కలల ద్వారా మీ యొక్క భవిష్యత్తులో జరిగే మంచి చెడుల గురించి కూడా తెలుసుకోవచ్చు. అదేవిధంగా కలలో చేపలు కనిపించేటప్పుడు వాటి యొక్క సందర్భం, రంగు మరియు వాటి యొక్క పరిస్థితి ఆధారంగా అర్థం మారుతుందని గుర్తించుకోవాలి. కలలో చేపలు పదే పదే కనిపిస్తే దాని అర్థం ఏమిటి? కలల శాస్త్రం ప్రకారం కలలో చేపలను చూడటం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. కలలో చేపలు పదే పదే కనిపిస్తే మంచి శుభ సూచకంగా అనుకోవచ్చు. అందుకే ఇంట్లో చేపలు పెట్టుకుంటారు. కానీ కొన్నిసార్లు చేపలు వివిధ రూపాల్లో కలలో కనిపిస్తాయి. రంగురంగుల చేపలు, చేపలు పట్టడం, చేపలతో ఈత కొట్టడం, నీటిలో చేపలు మొదలైనవి. అదేవిధంగా చేపల కలల అర్థాన్ని అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. తద్వారా మీ యొక్క భవిష్యత్తు సంఘటనల గురించి తెలుసుకోవచ్చు. కలలో చేపలు కనిపిస్తే మంచిదో చెడ్డదో జ్యోతిష్కులను కూడా అడిగి తెలుసుకోవడం మరింత శుభసూచకం. అదేవిధంగా ఒక వ్యక్తి కలలో చేపలను పదే పదే చూస్తే అతని ద్వారా కొన్ని ధర్మబద్ధమైనటువంటి పనులు త్వరలో జరుగుతాయని కలల గ్రంథాలు కూడా చెప్తున్నాయి. మీ కలలో రంగు చేపలు కనిపిస్తే రాబోయే రోజుల్లో మీరు పెద్ద విజయాన్ని అందుకోబోతున్నారని కూడా అర్థం చేసుకోవచ్చు. మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నటువంటి పని ఎట్టకేలకు ఫలిస్తుంది. హిందూ మతంలో చేపలు లక్ష్మీదేవితో సంబంధం కలిగి ఉంటాయి. ఒక వ్యక్తి కలలో చేపలు పట్టడం చూస్తే అతను త్వరలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారని కూడా అర్థం చేసుకోవచ్చు. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.